హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa mini vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా. సో మార్నింగే లేచిన, వాకిలు ఉడిచి సానిపి వేసుకున్నా. ఈ గిన్నెలు అయితే నైటే కడిగేసి పెట్టుకున్నా, ఆగమాగం అవుతుంది మార్నింగ్ అయితే. సో బ్రేక్ఫాస్ట్లోకి నైటే దోశ పిండి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా. దోశ ప్లస్ పల్లి చట్నీ ఇస్తుంది ఇందులోకి. వంకాయలు నాకు నిన్న ఒక ఆమె పెట్టింది, వంకాయ పెరుగు పచ్చడి చేద్దామనుకున్నా. సో పెరుగు అయితే నైట్ పిల్లి వచ్చి తాగిపోయింది, అసలు ఇంట్లోకి రాదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చింది ఇక పైన వచ్చి. ఇది రిపేర్ చేసినప్పటి నుంచి ఫస్ట్ టైం రావడం, పెరుగు మొత్తం తాగిపోయింది. సో వాకిలి ఉడిచి సానిపిల్లలు చేసిన, మా పిల్లలు ఇంకా లేవలేదు. సో దోమలు రాకుండా ఇది పెట్టేసుకున్నా. ఈరోజు నేను ఏం ముగ్గేసినా చూపిస్తారండి. సో ఈ ముగ్గు పెట్టిన ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ముంగడ చిన్న ఇట్లా పెట్టుకున్నా. సో నైట్ యూనిఫామ్స్ పెట్టేసిన కదా, అవి కూడా ఆరిపోయినాయి. సో ఇప్పుడు కిచెన్లో పోయి మిగతా పనులు అన్నీ చేసుకోవాలి. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అవుతుంది. 6:20, 7:45 వరకు అన్ని పనులు చేసుకోవాలి, లేదంటే బస్సు పోతుంది, మళ్ళీ దింపి రావాల్సి వస్తుంది. ఇంకా మా ఆయన లేచి వీడియో అప్లోడింగ్కి పెట్టిండు. మార్నింగ్ అయితేనే స్పీడ్గా అప్లోడ్ అవుతాయి, లేదంటే చాలా టైం తీసుకుంటుంది. నాకు నేను ఒక ఆమె వంకాయలు పెట్టింది, ఆ వంకాయలు కట్ చేస్తా. ఇప్పుడు వంకాయలు కొత్తిమీర ఇచ్చింది. చాలా రోజులు అవుతుంది పెరుగు పచ్చడి చేద్దాం అనుకుంటే పెరుగు అయితే మిస్ అయిపోయింది. సో మళ్ళీ ఎప్పుడైనా చేస్తా. ఈ వంకాయలు వాటర్లో వేసుకొని కట్ చేసుకుంటా. సో దీంట్లోకి టమాటాలు వేస్తా. టమాటా, ఇది మెంతి కూర, తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచుకొని ఇవన్నీ కూడా టమాటా కర్రీ చేసేసుకుంటా. సో దోశలకు కూడా పల్లి చట్నీ చేసేస్తా. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుంటా. సాల్ట్ వేయకపోతే వంకాయ నల్ల పడుతుంది కదా. సో దీంట్లో కొంచెం సాల్ట్, ఈ వంకాయలన్నీ వాటర్ వేసి ఫస్ట్ కడిగి పక్కన పెట్టుకుంటా.
మంచిగా ఉన్నాయి లేత వంకాయలు.
ఉమ్.
మా స్కూల్లో అన్ని వెజిటేబుల్స్ పెడతారు తెలుసా.
అవునా? ఆ.
నిన్నెవరో అది వంకాయలు డొనేట్ చేసిరట. వంకాయ టమాటా కర్రీ చేసిర్రు, సాంబార్ చేసిర్రు.
ఉమ్.
మా స్కూల్లో ఫేవరెట్ అంటే పిల్లలకి సాంబార్ చాలా డెలీషియస్గా సూపర్ ఉంటుంది. 7th class boys అయితే మొత్తం తాగేస్తారు దాన్ని, అంత బాగుంటుంది టేస్టీగా.
అవునా? ఉమ్.
అంటే 20 years నుంచి చేస్తుండే ఒక అతను.
ఉమ్.
ఓకే, మంచిగా కుదురుతుంది. కరెక్ట్ మెజర్మెంట్స్ చేస్తాడు మంచిగా. మనం ఇంట్లో అన్న అంత పర్ఫెక్ట్ చేసుకోము, అంత బాగా చేస్తాడు.
ఉమ్.
సో వంకాయలు కట్ చేసి టమాటాలు ఈ అల్లం కూడా కట్ చేసుకొని కర్రీ చేసేసుకుంటా. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. సో వంకాయలు చూడండి, వాటర్ అయితే నల్లగా అయిపోయింది. దోశ వేసుకుంటా. ఈ దోశ నైట్ గ్రైండ్ చేసిన పిండిలోంచి కొంచెం తీసుకొని సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చ దంచుకున్నా. దోశలోకి పల్లి చట్నీ వేసుకుంటా. ఫస్ట్ ఇది పోపు వేసుకుంటా. పాలు కూడా వేడైపోయినాయి. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. సో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకుంటాను. చాలా లేట్ అయిపోయింది, వీడియో చేస్తే చాలా లేట్ అవుతుంది. ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటా. సో ఇది వేగిపోయింది, ఇది చట్నీలో కలిపేసుకుంటా. ఇప్పుడు దీంట్లోనే కర్రీ చేసేసుకుంటా. ఒక 3 స్పూన్ల నూనె వేసుకుంటున్నా. సో ఈరోజు నేను ఏదో అనుకుంటే ఏదో అయింది, పచ్చడి అనుకుంటే కర్రీ అవుతుంది.
నూనె వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకున్నాం. సో ఇప్పుడు ఇందులో మిరపకాయలు వేసుకుంటాం. కొంచెం కారపొడి కూడా వేసుకుంటా, అందుకని మిరపకాయలు తక్కువ వేసుకున్నా. తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటున్నా, లేట్ అవుతుంది కదా, సో తొందరగా ఉడకాలి. మళ్ళీ ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ దోశ వేసుకోవాలి. పాలు వేడైపోయినాయి, బంద్ చేసుకుంటుంటే కొంచెం కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అప్పటికప్పుడు దంచుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది కర్రీ. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ నూనెలో వేయించుకోవాలి. సో ఇది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటాం. తర్వాత ఇందులో మెంతాకు వేసుకుంటున్నాం. ఇది ఒక్క నిమిషం నూనెలో ఫ్రై చేసుకొని ఇప్పుడు టమాటాలు వేసుకుంటాం. ఇది సింపుల్గా పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకుంటా. ఇప్పుడు ఇందులో కొంచెం అంత ఉప్పు వేసుకుంటా. మూత పెట్టుకొని టమాటాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటా.
సో పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకున్నాం. టమాటాలు అయితే ఉడికినాయి. ఇందులో వంకాయలు వేసుకుంటే ఇప్పుడు పిల్లలకైతే స్నానాలు అయిపోయినాయి. సో దోశ వేసిన కదా, ఈ దోశ నేనైతే బాక్స్లో పెట్టుకుంటా, వాళ్ళు ఇప్పుడు తింటారు. తర్వాత ఇంటర్వెల్ కూడా కొంచెం తింటారు. ఇది ఒక్క 10 నిమిషాలు వంకాయలు మగ్గినాక ఇందులో కారపొడి వేసుకుంటా. ఆల్రెడీ ఉప్పు వేసిన కదా, సో బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటా సిమ్లో పెట్టుకొని. ఇంకా నేను రెడీ అయిపోయేసరికి ఈ కర్రీ కూడా అవుతుంది. సో దోశ కూడా రెడీ అయిపోయింది. మా పిల్లలకు దోశ పెట్టిస్తే ఇప్పుడు. సో వంకాయలు కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కారపొడి వేసుకుంటారు. ఒక స్పూన్ కారం వేస్తున్నా, కొంచెం ధనియా పొడి వేసుకుంటా. సో ఇది సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటా. సో దోశ కూడా రెడీ అయిపోతుంది. ఇద్దరు పిల్లలకు పెట్టేసిన వాళ్ళు తింటారు. ఇక నాకు బాక్స్లోకి దోశ ప్రిపేర్ అయిపోతుంది. కొంచెం ఉడకగానే దాంట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటా. ఇప్పుడు నేను స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి ఇంకా. సో కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర వేసేసుకొని దించుకుంటా. సో ఇదండి ఈరోజు వీడియో. అందరికి కూడా బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.